హాయ్ అండి, చూడటానికి నల్లగా ఉన్న ఇవేంటా అని చూస్తున్నారా? చూడటానికి నల్లగా ఉన్న టేస్ట్లో ప్రోటీన్స్లో సూపర్ అండి, హై లెవెల్ అసలు. దీనికి కావాల్సింది పచ్చిమిర్చి, అలాగే ఆనియన్, వెల్లుల్లి, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర. ముందు 6 గంటల ముందు నానబెట్టుకున్న బొబ్బరి పప్పు అండి. బొబ్బరి పప్పును ఒక స్టెయినర్లో వేసేసుకొని స్టెయిన్ చేసుకోవాలి. వాటర్ అన్ని వడకట్టుకోవాలి, లేదంటే పిండి లూజ్ అయిపోయి మనకి వడలు అనేవి సరిగా రావు. నేనైతే పొట్టు మొత్తం కడగట్లేను. పిండి అంతా పప్పు అంతా మిక్సీ జార్లో వేసేసుకొని బరకగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అదేవిధంగా మిక్సీ జార్లో కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే పెద్ద సైజు ఆనియన్ వేసేసుకొని కట్ చేసి వేసుకోవాలి. బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు, కానీ మా పిల్లలు తినరు, అందుకనే నేనైతే మిక్సీ పట్టి వేస్తున్నాను. తరిగి వేస్తేనే బాగుంటుంది. ఇదంతా అదే పిండిలో వేసేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న తోటకూరను కూడా మిక్సీ జార్లో వేసేసుకొని బరకగా పట్టుకోవాలి. బాగా మెత్తగా పట్టకూడదు, మనకి అంత టేస్ట్ ఉండదు మెత్తగా పడితే. ఈ విధంగా పట్టుకొని అదే పిండిలో వేసేసి టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి చేతితో వడల్లాగా చేసేసుకొని ఆయిల్ బాగా వేడెక్కినాక వడలు వేసేసుకోవాలి. వాటంతట అవే పైకి తేలే వరకు మనము కదపకూడదు. అవి పైకి తేలినాక రెండు సైడ్లా కదుపుతూ కాల్ చేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కరివేపాకు పొడి కానీ ఏదైనా పొడులతో సర్వ్ చేసుకుంటే భలే ఉంటుంది. పిల్లలైతే 1కి 4 అడిగి మరీ తింటారు. ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే కరివేపాకు అవిసె గింజల కారం పొడితో పెడుతున్నాను చూడండి. ఈ పొడి వీడియో కూడా మన ఛానల్లో ఉంది. నచ్చితే లైక్ చేయండి. ముందుగా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.